హాయ్, నమస్తే, welcome to my channel. నేను ఇప్పుడు సబ్దాని ఉప్మా చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇప్పుడు ముందుగా సబ్దాను నానబెట్టుకుంటున్నాను. ఇవి ఒక 2 అవర్స్ అట్లా నానబెట్టుకుంటాను. ఒకసారి కడిగాను, మళ్ళీ నీళ్ళు పోస్తున్నాను. ఇంకా ఇలా ఒత్తితే ఇలా నరిగిపోవాలి. ఇప్పుడు ఇది ఉడగొట్టుకోవాలి. ఇది గంటన్నర అయింది నానబెట్టి. ఒక స్పూన్ ఆయిల్ పోసాను. నూనె వేడైంది. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని పల్లీలు, ఇవి కొంచెం వేగాలి. వేగిపోయినాయి. ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, అది కొంచెం వేగాలి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు. ఇందులో కొంచెం ఉప్పు తక్కువనే పడుతుంది. ఇది ఉడికింది. కొంచెం కొత్తిమీర. ఇందులో కొంచెం పుట్నాల పొడి వేస్తారు. పుట్నాల పొడి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదు, నేను నువ్వుల పొడి ఇస్తున్నా కొంచెం. ఇదైనా బాగానే ఉంటుంది, మీరు ట్రై చేసి చూడండి. ఒక 2 స్పూన్లు వేసాను. అయిపోయిందండి ఇది. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే Like చేయండి, Share చేయండి, Subscribe చేసుకోండి.